అందరికీ నమస్తే అండి. నేను Dr Venkatesh Babu from V Heal non surgical spine center. So ఈరోజు వీడియోలో మేము రీసెంట్గా స్టార్ట్ చేసిన అడ్వాన్స్డ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ గురించి నేను చెప్తాను. సో జనరల్గా మీకు అందరికీ తెలుసు, V Heal non surgical spine సెంటర్లో ఎటువంటి ఆపరేషన్ కానీ ఇంజెక్షన్స్ లేకుండా అత్యాధునిక ట్రీట్మెంట్ ద్వారా మేము నడుము నొప్పి కానీ డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ అన్నిటికీ మేము ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో వీటిలో భాగంగానే కొత్త ఎక్విప్మెంట్ అనేది మేము అంటే కొత్త ట్రీట్మెంట్ అనేది మేము స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో ఇది ఎలా యూజ్ అవుతుంది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేదా, ఎవరెవరు ఈ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనేది నేను క్లియర్గా చెప్తాను. సో ఖచ్చితంగా మన వీడియోస్ చాలా మందికి షేర్ చేస్తున్నారు, వాళ్ళందరికీ చాలా thank you అండి. సో ఈ వీడియో కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఇది ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. సో ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ అంటే ఏంటి? సో ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ అంటే ఇది ఒక నాన్ సర్జికల్ ప్రొసీజర్ అండి. ఎవరైతే డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ సయాటికా కానీ మెడ నొప్పులతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే కాదు, కొన్ని కొన్ని వేరే కండిషన్స్ కూడా ట్రీట్ చేసుకోవచ్చు, భుజం నొప్పి కానీ మోకాలు కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. కాకపోతే మనం నడుము వెన్నుపూసకు సంబంధించి చూస్తాం కాబట్టి దీని గురించి నేను క్లారిటీగా చెప్తాను. ఈ ట్రీట్మెంట్ వల్ల ఉపయోగాలు ఏంటి, మన బాడీలో వచ్చే మార్పులు ఎలా ఉంటాయో చెప్తాను. సో జనరల్ గా మేము రెగ్యులర్ గా చేసే ట్రీట్మెంట్స్ లో అత్యాధునిక ట్రీట్మెంట్స్ వచ్చేసి advanced non surgical spine disc correction treatment లో డీకంప్రెషన్ ఉంటుంది, దాంతో పాటు క్లాస్ 4 లేజర్ ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్ని కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ ఇవాళ చాలా ఉన్నాయి కదండి. సో లేజర్ ట్రీట్మెంట్ అనేది మేము అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ గా క్లాస్ 4 లేజర్ అనేది అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ గా మేము చేస్తాము. అది కొద్దిగా సెల్యులర్ లెవెల్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అండి. అంటే నడుముల భాగంలో మనం ఎప్పుడైతే వైద్యం చేస్తున్నప్పుడు ఆ ఒక లేజర్ లైట్ అనేది మజిల్స్ తర్వాత కింద సెల్స్ వరకు పెనిట్రేట్ అవుతాయి లోపలికి, అక్కడ వెళ్ళి హీలింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అది లేజర్ ట్రీట్మెంట్ వల్ల ఉపయోగం. ఈ ట్రీట్మెంట్ వల్ల ఉపయోగం ఏంటి అంటే జనరల్ గా సో ఈ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు పేషెంట్ అనేవాళ్ళు డీప్ గా ఉన్న టిష్యూస్ కూడా ట్రీట్ చేయగలుగుతాం. అంటే లోపల డీప్ గా ఉన్న స్ట్రక్చర్స్ ఏదైతే ఉన్నాయో, అంటే నరాలు కానివ్వండి, లేదంటే కండరాలు కానివ్వండి, అలానే రక్త ప్రసరణ ఇంప్రూవ్ చేయడం కోసం కానివ్వండి, మజిల్స్ రిలాక్స్ చేయడం కోసం, నర్వ్ ఏదైతే కంప్రెషన్ గురైందో వాటిని రీజనరేట్ చేయడానికి యూజ్ అవుతుంది. అలా ఆల్సో కంప్రెషన్ తగ్గించడం కోసం కూడా ఈ ట్రీట్మెంట్ అనేది ఉపయోగం ఉంటుంది. అలానే కాదు, కొన్ని కొన్ని సందర్భంలో ఇన్ఫ్లమేషన్ అంటాం అనమాట, కొంచెం వాపు అంటాము స్పైన్ దగ్గర మనకు కనపడదు, లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించడం కోసం కూడా ఈ ట్రీట్మెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మందికి ఈ ట్రీట్మెంట్ గురించి ఐడియా ఉండదండి, నేను అందుకని క్లారిటీ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. సో ఈ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేది కూడా చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ అంటున్నారు, అది ఏదో పెద్ద ట్రీట్మెంట్ లాగా ఉంది, సో దీనివల్ల ఏదైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా, లేదంటే ఏమన్నా ఫ్యూచర్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయని కూడా భయపడుతూ ఉంటారు. 100% సేఫ్, ఎందుకంటే మేము ఆల్రెడీ మన వీడియోస్ చూసిన వాళ్ళందరూ తెలుసు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ చేయాలని చెప్పి మనం V Heal non surgical spine center అనేది స్టార్ట్ చేసాం. సో ఇక్కడ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే ట్రీట్మెంట్స్ అనేవి అన్ని జరుగుతాయి అన్నమాట. సో మీరు ఆ డౌట్ ఏం పెట్టుకోని అవసరం లేదు. సో ఈ ట్రీట్మెంట్ అనేది డీప్ గా వెళ్తుంది, ఎందుకంటే పేషెంట్ కి కాంటాక్ట్, మినిమల్ కాంటాక్ట్ ఉండే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో కొన్ని జాగ్రత్తలు తీసుకునే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఎక్కడ మీరు జాగ్రత్త గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఆల్సో ఏంటి అంటే జనరల్గా ఈ ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి సెల్స్ అనేవి కొన్ని డ్యామేజ్ అయ్యి ఉంటాయి. ఆ సెల్స్ని మళ్ళీ రిపేర్ చేయడం కోసం ఈ ట్రీట్మెంట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో బాడీ న్యాచురల్గా అంటే ఏటీపీ ప్రొడక్షన్ పెంచి అక్కడ ఉన్న సెల్స్ని మళ్ళీ రీజనరేట్ అవ్వడం కోసం ఈ ట్రీట్మెంట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది ముఖ్యమైన ట్రీట్మెంట్ అండి. ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ అన్ని బాధపడుతున్నారో వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ ట్రీట్మెంట్ వల్ల ఎక్కడ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పేషెంట్ అనే వాళ్ళు ఈజీగా వచ్చి ఈజీగా ట్రీట్మెంట్ చేసుకుని మళ్ళీ అదే రోజు మళ్ళీ వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కడ భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఈ ట్రీట్మెంట్స్ ఇలానే కాదండి, చాలా రకమైన ట్రీట్మెంట్స్ మన దగ్గర మన సెంటర్లో మనం చేయడం జరుగుతుంది. సో ఇది కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉంటుంది. సో నేను నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ అంటే ట్రీట్మెంట్ ఎలా చేయగలుగుతాము పేషెంట్ మీద పెట్టి నా వీడియో కూడా మీ క్లిప్స్ కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి. ఇది కనుక మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీకి కానీ షేర్ చేయండి. Thank you.